For your inspiration speech. Next మన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అంబాత్రేయ క్షేత్ర పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి గట్టిగా మీ యొక్క కరతాళధ్వనులతో స్వామివారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
Hello hello hello. ఒకసారి మనం ఎవరైనా వీరుని గౌరవించాలనుకుంటే, ఒక వీరుని గురించి ఘనతను తెలియపరచాలంటే పిడికిలి గట్టిగా బిగించి చేయి పైకెత్తి చెప్పాలి. అది వీరుడికి ఇచ్చే గౌరవం. అందరూ ఒకసారి కుడి చేతి పైకెత్తి చెప్పాలి, గట్టిగా చెప్పాలి. నేను జై భవానీ అంటాను, మీరు వీర శివాజీ అనాలి. ఈ రోజు మీరు చెప్పేటటువంటి నినాదంతో మనం విగ్రహావిష్కరణ చేసుకున్నది పరిపూర్ణమవుతుంది. జై భవానీ. డోస్ సరిపోలేదు, ఇంకా గట్టిగా. జై భవానీ. ఇంకొంచెం జై భవానీ. ఇప్పుడు మనందరి మన దేశానికి తల్లినటువంటి భారత మాతకు చేయకూడదాం. రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇంకొంచెం పెంచండి. భారత్ మాతాకి. పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, ఏదైనా ర్యాలీ జరిగేటప్పుడు పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, ఏదైనా ర్యాలీ జరిగేటప్పుడు ముందుండకూడదంట, ఏదైనా ప్రవచనాలు చెప్పేటప్పుడు వెనక ఉండకూడదంట. ఎందుకంటే ర్యాలీ చేసేటప్పుడు ముందుంటే దెబ్బలు పడతాయి, ప్రవచనాలు చెప్పేటప్పుడు లాస్ట్కుంటే ఇన్నటోళ్ళందరూ పోతారు, లాస్ట్ మిగిలినటోళ్ళందరూ మిగులుతారు. కాబట్టి ఈరోజు ఉన్న వాళ్ళే మన అదృష్టం అనుకొని, ఇప్పుడు ఉన్న వాళ్ళే అసలైన హిందువులు అనుకొని మాట్లాడదాం. ఇంతవరకు పెద్దలు అన్ని విషయాలు చెప్పారు. మన దేశం గురించి, మన ధర్మం గురించి, మన వీరుల గురించి, వీరుల యొక్క చరిత్ర గురించి చెప్పారు. ఒక్కసారి మనం అందరం గమనిస్తే వీరుడు అని ఎవరిని అంటారు? వీరత్వం అనే పదానికి నిర్వచనాన్ని మనం చూసుకుంటే చంపేవాణ్ణి, నరికేవాణ్ణి, యుద్ధం చేసేవాణ్ణి వీరుడు అనరు మన ధర్మం ప్రకారంగా.
ప్రాణదాతని వీరుడు అంటారు, ప్రాణదాతనే వీరుడు అంటారు. ఇది మన ధర్మం చెప్పినటువంటి నీతి. ఎందుకంటే సనాతన ధర్మంలో యుద్ధ నీతులు చాలా గొప్పగా రచించారు మన వాళ్ళు. చీకటి పడితే యుద్ధం చేసేవాళ్ళు కాదు మన వాళ్ళు, ఆయుధం లేని వాని మీద యుద్ధం చేసేవాళ్ళు కాదు మన వాళ్ళు, స్త్రీల మీద యుద్ధం చేసేవాళ్ళు కాదు మన వాళ్ళు, నపుంసకుల మీద యుద్ధం చేసేవాళ్ళు కాదు మన వాళ్ళు, రోగగ్రస్తుల పైన యుద్ధం చేసేవాళ్ళు కాదు మన వాళ్ళు, పసిపిల్లల పైన యుద్ధం చేసేవాళ్ళు కాదు మన వాళ్ళు. ఇంతటి గొప్పటి నైపుణ్యం కలిగినటువంటి వీరుల, ధీరుల, శూరుల ధర్మంలో మనం పుట్టినందుకు సదా గర్వపడాలని చెప్తున్నాను నేను ఈ విధంగా. అటువంటిది ఈ మధ్య కాలంలో మన సనాతన ధర్మంలో పుట్టిన మన వీరులకు, మన ధర్మానికి సారంగ నీతులు నేర్పుతున్నారు కొంతమంది. ఏమని? మన ధర్మం గురించి, మన అస్తిత్వం గురించి మనం చెప్తూ ఉంటే, మన ధర్మంలో ఉండేటటువంటి గొప్పతనాల గురించి మనం మాట్లాడుతూ ఉంటే మనల్ని మతోన్మాదులని ముద్ర వేస్తున్నారు కొంతమంది. అసలు ధర్మం గురించి, నీతి గురించి, జీవన ఛందస్సు గురించి ఈ ప్రపంచానికే పరిచయం చేసి అన్ని విధాలుగా అన్ని ధర్మాలను దారాదత్తం చేసినటువంటి కన్న తల్లి, అన్ని విషయాల లోపల విజ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఘనత ఈ ధర్మానికి, ఈ దేశానికే చెందింది. ఆ విషయం వాళ్ళు మర్చిపోతున్నారు. ఈరోజు ప్రపంచ విజ్ఞాన శాస్త్రానికే మన భారతీయ వాంగ్మూలం, మన వేద విజ్ఞానం ఎంతో ఉపయోగపడుతుందని నాసా శాస్త్రవేత్తలే ఉద్ఘాటించి చెబుతున్నారు. అది మనందరికీ ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. అలాగే ఈనాడు కౌకుంట్ల గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నందుకు కానీ, ఈ ఆవిష్కరణ గల కారణాన్ని కానీ ఒక చిన్న విషయంగా మీకు తెలియపరుస్తాను నేను. మనము పొద్దున్న లేచి ఒక వీరుని ముఖం చూస్తే మన పిల్లలు, మనం కూడా వీరత్వ కళలతో మనం ప్రజ్వరిల్లుతాం. అటువంటి వీరుని మనం ఈరోజు మన గ్రామంలో ప్రతిష్ఠించుకున్నందుకు కానీ మనందరికీ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులను సర్వకాల సర్వావస్థల యందు అందిస్తూ, ఇంతకుముందు కమిటీ వాళ్ళు చెప్పారు, స్వామీజీ కేవలం ఆశీర్వచనం చేస్తాడని చెప్పాడు కాబట్టి మీ అందరికీ ఆశీర్వచనం చేస్తూ, అలాగే ధర్మాన్ని చెప్పడంలో పెద్ద ఆశ్చర్యకరం లేదు, ధర్మాన్ని పాటించడంలోనే పెద్ద ఆశ్చర్యం ఉన్నది, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన ధర్మం మనకు అన్నిచ్చింది. మన ధర్మం భూమి అంతమయ్యే వరకు మానవ విజ్ఞాన వికాసమునకు ఏమేమి అవసరమో అన్నీ ఇచ్చింది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడిప్పుడే అడుగులు నేర్చుకునే వాళ్ళలాగా ప్రాకులాడుతున్నాం. ఎక్కడ ఏమి దొరుకుతుందో, ఎవరితో పోతే ఏమి ఇస్తారో, ఏ గుడికి పోతే ఏమి దొరుకుతుందో అని పిచ్చోళ్ళలాగా మనం ప్రాకులాడుతున్నాం. ఈ పద్ధతిని మన హిందువులందరూ మార్చుకోవాలి.
ఈ పద్ధతిని మన హిందువులు మార్చుకున్న నాడే ఇటువంటి సభలకు, ఈ సభలకు మమ్మల్ని పిలిచినందుకు ఒక విలువ. ఈ విషయం నేను ఎందుకోసం చెప్తున్నానో మీకు అందరికి అర్థమైంది అనుకుంటాను. ఎవరికెవరికి అర్థమైంది చేయి లేపండి. ఈ ప్రపంచం భారతదేశాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎప్పుడో గొప్పగా జగద్గురువు డిక్లరేషన్ చేసింది. కానీ ఈనాడు ధర్మం పతనం కావడానికి, ధర్మం వినాశనం కావడానికి కారణం విధర్మీయులు ఎన్నటికి కాదు, మన ధర్మంలోనే ఉండేటటువంటి లోటుపాట్లు, మన ధర్మంలో ఉండేటటువంటి అవినీతి పరుల వల్లనే మన ధర్మం కుంటబడిపోయింది. కారణం ఏంటంటే మనదైన దాన్ని పక్కన పెట్టి దేనికి పనికిరాని దాన్ని ఎదమినేసుకొని తిరుగుతున్నాం కాబట్టి ఈనాడు మన ధర్మానికి మాన్యత తగ్గింది. దయచేసి అటువంటి తప్పుడు పనులు మర్చిపోవాలి. ఎందుకంటే మన ధర్మం అమృతానికన్నా కోటి రెట్లు గొప్పది. ఎందుకంటే సంగీత సాహిత్యంతోనే మనోవిజ్ఞాన వికాసం పొందినటువంటి గొప్ప ధర్మం మన ధర్మం. నాట్య కళలతో శరీర అంతర్భూతమైనటువంటి శారీరక రుగ్మతలను తొలగజేసుకునేటటువంటి మార్మిక కళలతో పుట్టినటువంటిది మన ధర్మం. ప్రపంచానికే విజ్ఞానానికి అవసరమైనటువంటి ఆయుర్వేదాన్ని, యోగ శాస్త్రాన్ని ప్రసాదించినటువంటిది మన ధర్మం. మన ధర్మం ఎంత గొప్పదంటే ఈనాడు అంతరిక్ష ఖగోళ విజ్ఞానం లోపల డీకోడ్ చేసుకోవడానికి మన వేద విజ్ఞానం, మన సంస్కృతి సాంప్రదాయాలకు ఉపయోగపడుతున్నాయి అంటే ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంత గొప్ప ధర్మాన్ని మనం విడిచి, ఇంత గొప్ప ధర్మాన్ని మనం విడిచి, కనీసం విడిచిన బట్టకు కూడా విలువ లేనటువంటి ధర్మాలకు పోయి మనం పూజలు పునస్కారాలు చేస్తున్నాం. ఇది మన దౌర్భాగ్యం, మన యొక్క అజ్ఞానం. ఈ మన అజ్ఞానాన్ని మనం విడిచిపెట్టిన నాడే సనాతన ధర్మం మళ్ళీ ఈ జగతిలో జగద్గురువుగా పట్టాభిషేకం చేసుకుంటుంది. కాబట్టి మన వాళ్ళు తెలియక చేశారు, మన వాళ్ళు తెలియక చేశారు, అమాయకత్వంతో చేశారు, అజ్ఞానంతో చేశారు, భయంతో చేశారు, బలహీనతతో కూడా చేశారు. ఆ తప్పు మనం చేయవద్దు. ఎందుకంటే 12 సంవత్సరాల మా జీవిత ప్రయాణం లోపల భారతదేశం అంతా తిరిగాం, అన్ని శాస్త్రాలను శోధించాం, అన్ని గ్రంథాలను శోధించాం. మాకు తెలిసిన నీతి ఏంటో తెలుసా? దేంట్లో తప్పు లేదు, మన ఆచరణలో తప్పు ఉంది. ఇంటి వాడిని బయటికి నెట్టుతున్నాం, బయటి వాడిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాం, అది మన తప్పు. ఈ తప్పును మనం పక్కన పెట్టి మనదైన దాన్ని మనం గౌరవించుకున్న నాడే మన సమాజం, మన ధర్మం మళ్ళీ ఈ ప్రపంచంలోనే సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటుంది. ఇది మీరందరూ గమనించాలి. నేటి యువత ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. ఏ మూలలో ఏమి జరుగుతుందో, ఏ సందులో ఏమి జరుగుతుందో త్రుటి కాలంలో మనకు తెలుస్తుంది. మన ఇంటి పెద్దలకు మనకు చెప్పాలి, అమ్మా ఆనాడు తెలియక చేసినావు, ఈనాడు మనం చెయ్యొద్దు. ఇది సత్యం, ఇది అసత్యం. మన ధర్మాన్ని విడిచి ఇతర ధర్మాలకు మనం చేయడానికి మనకేం తగ్గబడింది? తిన్నీకే తిండి లేదా? కట్టనీకే బట్టలు లేవా? మన దేవీ దేవుళ్ళతో ఉన్న శక్తులు లేవా? ఎందుకు విధర్మీయులకు మనం పూజలు చేయాలని చెప్పి మన పెద్దలను మనం మోటివేట్ చేసుకొని సంఘటితంగా మన వాళ్ళని సమున్నతంగా ముందుకు నడకపోయిన నాడే ఇటువంటి ప్రోగ్రాంలు చేసినందుకు మనకు విలువ, ఇటువంటి వీరులను మనం ప్రతిష్ఠించుకున్నందుకు విలువ. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ పునరావృతం చేస్తున్నాను. నేను ఎందుకోసం ఈ విషయం చెప్తున్నానంటే, భారతదేశం ఇంతవరకు సర్వనాశనంగానికి కారణం విధర్మీయులను మనం గౌరవించడం వల్లనే, విధర్మీయులకు మనం పూజలు చేయడం వల్లనే మన దేశం నాశనమైంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, చాలా మంది అంటారు, సనాతన ధర్మంలో పుట్టినవాడు చెట్టులో దైవత్వాన్ని చూస్తాడు, రాతిలో దైవత్వాన్ని చూస్తాడు, పశువులో దైవత్వాన్ని చూస్తాడు. అటువంటి హిందువు సాటి మనిషిని గౌరవించలేనటువంటి అజ్ఞాని కాదు, సాటి మనిషిని ప్రేమించలేనటువంటి మూర్ఖుడు కాదు. తిరుగుబాటు మీరు నేర్పారు కాబట్టి మేము ఆయుధం పట్టాల్సి వచ్చింది. మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారు కాబట్టే ప్రతిఘటించి మేము విమర్శించాల్సి వస్తుంది. మీరు మా స్త్రీల యొక్క మాన ప్రాణాలు దోచుకొని మా దేవాలయాలను కూల్చివేసి మా ప్రాణాల మీద ఆటలాడుతున్నారు కాబట్టే ఈనాడు మేము ప్రతిఘటించి మాట్లాడాల్సి వస్తుంది. మాకెవ్వరు ఏది చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత అని చెప్పిన ఏకైక ధర్మం సనాతన ధర్మం. ప్రపంచంలో ఎవరు చెప్పలే. వృక్షో రక్షతి రక్షిత అని చెప్పి చెట్లను కాపాడిన నాడే మానవుని యొక్క మనుగడ ఉంటుందని చెప్పిన ఏకైక ధర్మం మన సనాతన ధర్మం. పశుత్వంలో కూడా దైవత్వాన్ని చూసి కొలిసినటువంటి ధర్మం మన ధర్మం. కానీ సాటి మనిషిని గౌరవించలేనటువంటి అమాయకత్వంతో, అజ్ఞానంతో మనం లేము. ఈనాడు ప్రతి స్టేజ్ మీద, ప్రతి ప్రోగ్రాంలో మన వాళ్ళని జాగృతం చేస్తూ, మన వాళ్ళని సంఘటితం చేస్తూ, ప్రతి ఒక్కరి లోపల చైతన్యం నింపడానికి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇప్పటికైనా మనం జాగృతం కాకపోతే, ఇప్పటికైనా సంఘటితం కాకపోతే భావి తరాలలో ఇటువంటి విగ్రహాలు పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉండదు. అందుకే ఇప్పటికే మనమందరం కంకణదారులమై మన దేవీ దేవతలు మనం పూజించుకుందాం, మన శివుని మనం పూజించుకుందాం, మన విష్ణుమూర్తిని మనం పూజించుకుందాం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం నేను చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రపంచానికే సమరసత భావాన్ని జగద్గురు స్థానంలో అలంకరించి చెప్పినటువంటి భగవత్ రామానుజాచార్యుల వారు మనకు ఆదర్శం. అలాగే వేదాంత సత్యాన్ని అందరికీ వడబోసి ఇచ్చినటువంటి శంకర భగవత్పాదుల వారు మనకు ఆదర్శం. అలాగే కాలజ్ఞానాన్ని ప్రపంచానికే పరిచయం చేసినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మనకు ఆదర్శం. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కోట్ల మంది సాధు సంతులు మనకు పూజించుకోవడానికి ఉన్నారు. అలాగే కొన్ని కోట్ల మంది దేవతలు మనకు పూజించుకోవడానికి ఉన్నారు. కానీ ఈ పీర్లు మనకేం సంబంధం?
ఈ పీర్లు మనకేం సంబంధం? ఈ పీర్లకు మనం ఎందుకు కందులు చేయలే? ఓలేమన్నా మన ధర్మంలో పుట్టిన వాళ్ళ? ఓళ్ళకు మనకేం సంబంధం? ఇక్కెల్లో ఉంది పంచాయతీ, అసలైన పంచాయతీనే ఉంది. మీరు ఒక్కసారి చెప్పండి, ఏడాదికి ఒక్కసారి ఎవరైనా బ్రహ్మంగారి ఆరాధనోత్సవాలు జరుపుతారా? ఎందుకంటే నేను చాలాసార్లు విన్నాను, ఆయన ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడయ్యా, మేమెందుకు చేయాలంటారు కొందరు. అలాగే ఏడాదికి ఒక్కసారి మంత్రాలయం యతీంద్రులైనటువంటి రాఘవేంద్ర స్వామి ఉత్సవాలు ఎవరైనా జరుపుతారా? ఎందుకంటే ఆయన మధ్వ సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు అంటారు కొందరు. మరి ఈ హజరత్ హసన్ హుసన్ ఎవరు పుట్టిండ్రు? ఎవరికి పుట్టిండ్రు? మీరెందుకు చేయలే? ఈ కతల్ సాబ్ ఎవరు పుట్టిండు? ఈ మౌలాలి ఎవరు పుట్టిండు? చెప్పండి, ఎందుకు చేయలే మనం? ఎందుకు చేయలే? ఒక్క విషయం బాగా అర్థం చేసుకో, ఏ కారణంతోనా చేయాలో చెప్పండి. నాకైతే అర్థం తెలియదు, నేను అజ్ఞానిని, మూడుని, నేను మూర్ఖుని. మీరు జ్ఞానవంతులు కదా చేసేటోళ్ళు, ఎందుకోసం చేయాలో చెప్పండి. వాళ్ళు చేసుకోకు, వాళ్ళ ధర్మంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళకు ప్రసిద్ధి చెందిన వాళ్ళు, వాళ్ళ గురువులు, వాళ్ళ వీరులు ధీరులు వాళ్ళు చేసుకోకు, మీకేం సంబంధం ఉందని చేస్తున్నారు చెప్పండి. మన ధర్మంలో పుట్టిన వాళ్ళనేమో కులాల కంటగట్టి, వర్గాల కంటగట్టి, మత ప్రాతిపదిక కంటగట్టి వాళ్ళని పక్కన పెడుతున్నాము. కనీసం పొయ్యిలో బూడిదికి కూడా సంబంధం లేని వాళ్ళని ఏడాదికి ఒకసారి ఉరుసులు చేయడం, ఏడాదికి ఒకసారి కందులు చేయడం, ఏడాదికి ఒకసారి దర్గాలు చేయడం ఏంది ఇది? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, శుభమాని పెండి కట్టుకుంటే పైలా దర్గాలపై కందులు చేయాలంట. ఏమి అజ్ఞానం ఇది? మన ఎల్లమ్మ తల్లి లేదా? మన కట్టమైసమ్మ లేదా? మన పోలమ్మ తల్లి లేదా? మన పోతరాజు లేడా? ఎవరు లేరు మనకు? మన దేవుళ్ళకు కోయిరి, 100 ఏటలు కోయిరి, 1000 ఏటలు కోయిరి, మొత్తం ప్రపంచానికే కూడిపోయిరి. వాళ్ళకి ఎందుకు చేస్తారని నేను అడుగుతున్నా, ఎందుకు చేస్తారు? ఇంకొక విషయం, వాళ్ళ మత విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళ జీవన విధానం, వాళ్ళ జీవన శైలి ఉంటది. వాళ్ళు పుట్టుకతోనే సుంచులు చేసుకుంటారు. మొగోడు మనకు మొలతాడు కట్టడు, ఆడపిల్ల నష్టాన బొట్టు పెట్టదు. వాళ్ళకు మనకేమైనా సంబంధం ఉందా? మళ్ళీ ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? దీనికి సమాధానం నేను చెప్తా. గొంతు మీద కత్తి పెట్టి, గొంతు మీద కత్తి పెట్టి పక్కనే ఉన్న శివాలయంలో నైవేద్యం పెడుతుంటే ఆ శివాలయం మీద మలమూత్ర విసర్జనలు చేసి మా వీరులు, వీరులు కూడా కాదు, నేను ఇంతకుముందే చెప్పాను వీరులకు అర్థమైందని, ఇంతకుముందే చెప్పాను వీరులకు అర్థమైందని. వాళ్ళు అనుకుంటున్నారు మా వీరులని, మా వాళ్ళు చనిపోయారు, మా సమాధులకు పూజ చేయమని చెప్పి గొంతు మీద కత్తి పెట్టి మన తాత ముత్తాతలను భయపెట్టి చేయించారు. ఆనాడు భయపెట్టించి చేయించారు. సస్తామా బతుకుదామా గత్యంతరం లేక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, గుండె నిండా బరువు పెట్టుకొని, బాధ పెట్టుకొని మన వాళ్ళు ఆనాడు చేశారు. భయంతో చేశారు, బలహీనతతో చేశారు. మళ్ళీ ఇప్పుడు మనం ఎందుకు చేయలే?
ఇప్పుడు మనం ఎందుకు చేయలే? ఎవడన్నా వచ్చి దర్గాలకు కందులు చేయని చెప్పితే నా తోనికి రారి, నేనే కత్తి పట్టుకొని వచ్చి యుద్ధం చేస్తా. ఎందుకంటే సన్యాసి అనేవాడు ఒక్కసారి సన్యాసం స్వీకరించిన తర్వాత శంఖనాదం చేయకూడదు, ఘంటనాదం చేయకూడదు, ఆయుధం పట్టకూడదు. కానీ ఈనాడు మీకు దమ్ము లేదు, పౌరుషం లేదు, మేమన్నా ఆయుధాలు పట్టుకొని దిగుతాం. ఏ దర్గా కాడన చూడండి, ఏ దర్గా కాడన చూడండి, ఎక్కువ శాతం యువకులే ఉంటారు, ఎక్కువ శాతం టీనేజ్లో ఉండే యువతనే ఉంటారు. ఇంకేం లాభం? ఎన్ని చావా సినిమాలు చూసినా ఏం లాభం? ఎన్ని శివాజీ విగ్రహాలు పెట్టుకున్నా ఏం లాభం? మాలాంటి సన్నాసులు ఎంత గొంతు తెంచుకొని అరిసిన ఏం లాభం? ఎన్ని ప్రవచనాలు చెప్పిన ఏం లాభం? ఇంతకుముందే చెప్పాను, విగ్రహావిష్కరణలు చేసుకోవడంలో ఆశ్చర్యం లేదు, ప్రవచనాలు చెప్పడంలో ఆశ్చర్యం లేదు, మేము ఎన్నిసార్లు ఒరిగినా ఆశ్చర్యం లేదు, ఎన్నిసార్లు పాదయాత్రలు చేసినా ఆశ్చర్యం లేదు. ఆచరణతోనే ధర్మస్థాపన అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కౌకుంట్ల గ్రామం వేదికగా మీరందరూ కలిసి నా ముందర ఒక ప్రతిజ్ఞ చేస్తేనే మీరు నా హిందూ సోదరు, లేకపోతే కాదు. ప్రతిజ్ఞ చేయాలి. ఒకసారి అందరు చేతి ముందు పెట్టి ప్రతిజ్ఞ చేయండి. ఈ రోజటితో
ఈ రోజులతో మేము ఎవ్వరము కూడా
మేము ఎవ్వరము కూడా విధర్మీయులకు పూజలు చెయ్యము.
విధర్మీయులకు పూజలు చేయము.
ఒకవేళ మేము వాళ్ళకు పూజ చేయాలనుకుంటే
ఒకవేళ మేము వాళ్ళకు పూజలు చేయాలనుకుంటే
వాళ్ళు కూడా వచ్చి మా శివలింగానికి అభిషేకం చేయాలి.
వాళ్ళు కూడా మా శివలింగానికి పూజలు చేయాలి.
ఒకవేళ మేము మా దేవుళ్ళను పూజించుకుంటుంటే
ఒకవేళ మేము మా దేవుళ్ళని పూజించుకుంటే
మీకేమైనా ఇబ్బంది ఉంటే
మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే
మీ దేశానికి మీరు వెళ్ళిపోవచ్చు.
మీ దేశానికి మీరు వెళ్ళిపోవచ్చు.
అలాగే మీ జోలికి మేము రాము.
అలాగే మీ జోలికి మేము రాము.
మా జోలికి వస్తే ఊరుకోము.
మా జోలికి వస్తే ఊరుకోము.
భారత్ మాతాకి.
భారత్ మాతా కీ. హర హర.